Welcome to N R properties. Present మనకు ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో ఉన్న ఒక ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చారండి. సో చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఓనర్ కు డబ్బులు అవసరం ఉండి తక్కువకి అమ్ముతున్నారండి. సో బేసిక్గా రెండు ఫేసింగ్లు ఉన్న ప్లాట్ దొరకాలంటే చాలా కష్టం అండి. అది కూడా మీకు H M D A with thirty feet thirty feet roads. So మీకు ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది ఏంది అనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే వీడియో లాస్ట్లో మేము మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనం చూసుకోవచ్చు, మన ప్లాట్ పక్కనే కూడా ఒక అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్లు ఉన్నాయి. ఇది మనకు ఈస్ట్ సైడ్ ఉన్న థర్టీ ఫీట్ రోడ్ అండి. సో ఇక్కడ మనకు ఈ హోర్డింగ్స్ ఇల్లులు కనిపిస్తున్నాయండి. ఇల్లుల దగ్గరనే మనకు హైవే ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవల్తో వేసిన వెంచర్లో ఉన్న ప్లాట్ అండి ఇది. మీకు హెచ్ఎండిఏ కాబట్టి ఏ బ్యాంక్ లోన్ అయినా సరే మీరు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అండి ఈ ప్లాట్కు. ఎవరైనా ఇల్లు కట్టియమంటే ఇల్లు కూడా కట్టిస్తామండి దీంట్లో. హెచ్ఎండిఏ మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో దీంట్లో ఎవరైనా ఎవరైనా ఇద్దరు ఉంటే అరవై అరవై గాజాలు కావాలన్నా ఇస్తామండి. ఈస్ట్ ఫేసింగ్ అరవై వస్తుంది, వెస్ట్ ఫేసింగ్ అరవై వస్తుంది. అరవై అరవై గజాలు ఎవరైనా ఇద్దరు తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తాము. టోటల్గా ఇది మాత్రం నూట ఇరవై గజాల ప్లాట్ అండి. నూట ఇరవై గజాల ప్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు, డైమెన్షన్ కూడా మనకు మామూలు డైమెన్షన్ కాదండి, ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుంది. సో మీకు డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ట్వంటీ సెవెన్ ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే అండి, ఈస్ట్ ఫేసింగ్లో అంతే ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో అంతే ఉంటుంది, ట్వంటీ సెవెన్. సో మనకు ఫ్రంట్ సైడ్ ట్వంటీ, అలాగే మనకు బ్యాక్ సైడ్ ట్వంటీ, ఈస్ట్ అట్నే ఉంటుంది, వెస్ట్ అట్నే ఉంటుంది. మొత్తం కలుపుకుంటే మనకు ఇలా అరవై అరవై బిట్లు చేస్తే twenty twenty seven twenty twenty seven వస్తుంది. టోటల్గా one twenty square yard H M D A. ఎవరైనా దీంట్లో మీరు ఓపెన్ ప్లాట్ తీసుకున్నా సరే, ఇల్లు కట్టేమైనా సరే, ఓపెన్ ప్లాట్ అయితేనేమో మీకు ఇరవై ఎనిమిది వేలు గజం చెప్తున్నాము. హెచ్ఎండిఏ కాబట్టి ఇరవై ఎనిమిది వేలు గజం చెప్తున్నాము. రేటు ఇంకా తగ్గిస్తాము. సో అలాగే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే సో మేము ఆ ఇల్లు గురించి క్లియర్గా ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. ఆ మొబైల్ నెంబర్కు కాల్ చేస్తే ఎంతలో ఇల్లు కట్టిస్తాము, ఎట్లా కట్టిస్తాము అనేది మీ ప్లాన్ బట్టి ఎట్లా కట్టాలో చెప్తే అట్లా ఎంత ప్రైస్ అవుతుందో మీకు క్లియర్గా చెప్తామండి. సో ఇది ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి వరంగల్ వచ్చే హైవేలో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర ghatkesar ఉంటుందండి. ఘట్కేసర్లో ఉంటుందండి ఈ ప్లాట్. మనకు నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో ప్రజెంట్ అయితే ఇది ఓనర్కు డబ్బులు అవసరం ఉండి చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో మనం చూసుకోవచ్చు, ఇరవై ఎనిమిది వేలు గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా సరే, ఇల్లు కట్టుకొని ఉండడానికైనా సరే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు ఒకటి వెస్ట్, ఒకటి east facing, H M D A approval. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దీని దగ్గర చూసుకున్నట్లయితే మనకు మనకు వరంగల్ హైవే చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే మనకు Ghatkesar railway station one kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు outer ring road two kilometre రేడియస్లో ఉంటుంది. అలాగే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉంటుంది. అలాగే జెన్ప్యాక్ ఉంటుంది. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే అనురాగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి లొకేషన్లో హైదరాబాద్కు దగ్గరలో ఉన్న ప్లాట్ అండి ఇది. హెచ్ఎండిఏ రెండు రోడ్లు ఉన్న ప్లాట్ అండి. చాలా తక్కువ రేట్కే వస్తుంది. ఎవరైనా ప్లాట్ గురించి తెలుసుకోవాలనుకుంటే నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు, ప్లాట్లు కొనాలనుకుంటే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్ అండ్ ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే సో మన దగ్గర మా ఛానల్ ద్వారా మేము ప్రాపర్టీస్ అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.